సుఖమైనా దుఃఖమైనా మనం అనుభవించేది మనస్సుతో, శరీరంతో కాదు. మనస్సుకు గాయమైనా శరీరానికి బాధగానే ఉంటుంది, శరీరానికి గాయమైనా మనస్సుకు బాధగానే ఉంటుంది. శరీరానికి ఆనందం కలిగినంత మాత్రాన మనస్సుకు ఆనందం కలుగుతుందని చెప్పలేం. సుఖ దుఃఖాల్లో తేడా అది. శరీరం ఎంత సౌఖ్యకరమైన వాతావరణంలో ఉన్నా మనస్సు కనుక బాగా లేకపోతే మనం దుఃఖంలోనే ఉంటాం ఖచ్చితంగా. పెద్ద ఏసీ హాల్లో కూర్చున్నా, చల్లగా ఉన్నా, మంచి మాటలు వింటూ ఉన్నా మన మనస్సులో ఏదో ఒక సమస్య ఉందనుకోండి, మనం దుఃఖంలో ఉన్నట్టే లెక్క. అటువంటి వాతావరణం ఏమీ లేకపోయినా నడి రోడ్డు మీద ఎండలో ఉన్నా మన మనస్సులో మంచి ఆలోచనలు ఉన్నాయనుకోండి, మనం సుఖంగా ఉన్నట్టే లెక్క. వెరసి మనిషి సుఖ దుఃఖాలకి మూల కారణం మనస్సు కాని శరీరం కాదు. అది తెలుసుకుంటే ఈవేళ ఉద్యోగస్తులందరూ చాలా సుఖంగా ఉంటారు. శరీరాన్ని సుఖపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, మనస్సును ఆనందింపజేసే ప్రయత్నం. మనస్సుకు విశ్రాంతినివ్వాలి, శరీరాన్ని శ్రమ పెట్టాలి.